ఇక్కడ నేను ఎవిడెన్స్తో సహా ఇస్తున్నాను. నేను ఎందుకు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది అంటే, పరమగీతము అనేది పరిశుద్ధ గ్రంథములో రాయబడిన ఆ పరమునకు చేర్చబడిన పవిత్రమైన ఆ మాటలని ఈ నీచులు, దుర్మార్గులు, మరి మత ఉన్మాదులు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని తప్పు పట్టాలి. బైబిల్లో ఉన్న మాటలన్నీ కూడా వారికి ఇష్టం వచ్చినట్లుగా మలుసుకొని పరమగీతము అనే మాట పరమునకు చేర్చే ఆ యొక్క గ్రంథమును వేదనగా, హెంగంగా, నీచంగా మాట్లాడుతున్న ఇలాంటి మూర్ఖులకి ఇస్తున్న ఈ కౌంటర్ నేను వాల్మీకి రామాయణంలో ఉన్న ఎవిడెన్స్ మీకు చూపిస్తున్నాను, మీకు పెట్టాను. దాన్ని చదివి కూడా వినిపిస్తానికి సహోదరుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఇలాంటి మూర్ఖులు ఈ రాధా మనోహర్ దాసు, బొక లలిత కుమార్ గారు, కరుణాకర్ సుగుణా గారికి ఇస్తున్న కౌంటర్, వీరే భారతదేశంలో మత కలహాలకి కారుకులు, మత రెచ్చగొడుతున్న వారు వీళ్ళే. పరమగీతం అనేది మోక్షానికి చేర్చబడుతున్న గ్రంథము. ఆ పవిత్రమైన ఆ గ్రంథాన్ని ఈ నీచులు ఎలాగ మాట్లాడుతున్నారు? ఎందుకు ఎలాగా నీచమైన మాటలు మాట్లాడుతున్నారు? ఒక్కసారి మీరే వినండి, గుర్తించండి. ప్రభువారు వీరి కనులు వెలిగించునుగాక. పవిత్రమైన ఆ గ్రంథాన్ని ఎలాగ మాట్లాడుతున్నారు? అందుకే నేను వాల్మీకి రామాయణములో యుద్ధకాండలో ఏం జరిగిందో మీకు ఎవిడెన్స్తో సహా మీకు ప్రూఫ్ ఇస్తున్నాను. విని మీరే మరి మీ కామెంట్ల ద్వారాగా నాకు సాక్ష్యం ఇస్తారు.
శత్రువులను జయించిన పిమ్మట సర్వాంగ సుందరియు కమలలోచనయు అయిన సీతాదేవిని సుసంపన్నయైన రాజ్యలక్ష్మిని వలె ఎప్పుడు చూడగలుగుదునో గదా. దొండపండు వంటి పెదవులు గల ఆమె యొక్క ముఖకమలమును కొంచెం పైకెత్తి ఆమె అధరామృతమును రోగి దివ్యోషధమును వలె ఎప్పుడు సేవింతునో గదా. చక్కని స్థన సౌభాగ్యము గల ఆ శుభాంగిని కౌగిలించుకుని ఆమె స్పర్శ సుఖమును ఎప్పుడు పొందుదునో గదా. చక్కని స్థన సౌభాగ్యము అని గీతాప్రెస్ వాళ్లు సింపుల్గా పారాఫ్రేజ్ చేసేశారు గాని పుల్లెల శ్రీరామచంద్రుడు చేసిన అనువాదం సంస్కృత శ్లోకాలలోని పదాలను ఉన్నది ఉన్నట్లుగా అనువాదం చేస్తూ ఏం రాశాడంటే, నేను శత్రువులను జయించి పద్మములు వంటి నేత్రములు గల సమృద్ధమైన రాజ్యలక్ష్మి వలె ఉన్న సీతను ఎన్నడు చూడగలనో గదా. అందమైన దంతములు ఓష్ఠములు గల పద్మతుల్యమైన ఆమె ముఖమును కొంచెము పైకెట్టి రోగి శరీరారోగ్యవర్ధకమైన రసాయనమనే ఔషధమును త్రాగినట్లు ఎన్నడూ త్రాగెదనో. దగ్గరగా కలిసి ఉన్నవి, బలిసినవి, తాళఫలముల వలె ఉన్నవి, కదలుచున్నవి అయిన ఆమె వక్షోజములు నాకెప్పుడు ఆనందము కలిగి.